Right sir, okay okay right.
మీరు కూడా పక్కకొచ్చేయండి, సరిపోతుంది.
మాట్లాడతారా?
నూతనంగా పదవి వచ్చిన తర్వాత చైర్మన్ గారు ఇక్కడ వచ్చినందుకు మా అందరికీ ఆనందాయకం.
పార్టీ విషయాలే.
ప్రప్రథమంగా మన జిల్లాకు వచ్చారు పదవి వచ్చిన తర్వాత.
సంతోషకరమైన విషయం ఏంటంటే కార్యకర్తలకు ఏదన్నా నేను చేయగలుగుతానికి అవకాశం ఉంటే చేస్తానని చెప్పడం అనేది చాలా సంతోషం.
ఇదే ఆఫీస్లో స్పోక్స్ మ్యాన్గా మాట్లాడారు. ఇప్పుడు
కార్యకర్తలకు ఉత్సాహం కలిగే మాటలు కూడా మాట్లాడారు ఇప్పుడు కూడా.
అప్పట్లో.
చిన్న విషయాన్ని తెలియజేసినా కానీ ఇంతమంది రావటము, ఇక్కడ పాల్గొనటం చాలా పార్టీ కార్యాలయం ముందు జిల్లా అధ్యక్షులు దత్తు గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా సమీక్ష అనంతరం పూర్తి వివరాలు ఏదైతే ప్రభుత్వానికి సంబంధించి రాజమండ్రి పార్లమెంటు పరిధిలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల్ని పూర్తి స్థాయిలో వివరిస్తాం. ఈ యొక్క మా యొక్క సమావేశాన్ని కవర్ చేయడానికి ఇచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం.
మీరు తిరుపతిలో జరిగింది అధికారుల.
ఇప్పుడు బాధ్యతాయుతంగా పనిచేసే స్థానంలో ఉన్నప్పుడు రాజకీయపరమైన వ్యాఖ్యలు చేయటం సాధ్యపడదు. విచారణ జరిగిన తర్వాత విచారణలో వాస్తవాలు వస్తాయి, వాటి మీద బేస్ చేసుకుని మనం మాట్లాడాలి. విషయం తెలియకుండా తిరుపతిలో జరిగిందని ఇక్కడ కూర్చొని ఏదైనా మాట్లాడేస్తే దానికి అది చాలా సున్నితమైనటువంటి అంశం. అయితే ముందు మరణించినటువంటి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారికి అందరికీ కూడా వారి కుటుంబాలకి సానుభూతి తెలియజేయాలి. వారికి ప్రభుత్వం నుంచి కూడా సహాయం అందాల్సినటువంటి అవసరం తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు అలాగే టీటీడీ బోర్డు వారు కూడా దానికి సంబంధించినటువంటి కార్యాచరణ తీసుకుంటారు. అయితే ఎందుకు జరిగింది, మానవ తప్పిదమా కల్పితమా ఏంటి అనేటటువంటి ఇటువంటి అంశాలన్నీ కూడా విచారణలో బయటకు రావాలి. ముందుగానే మనము దాని గురించి ప్రస్తావించడం అనేది అంత మంచి పద్ధతి కాదనేది నా భావన. వాస్తవం చాలా తీవ్రమైనటువంటి నష్టం జరిగినటువంటి పరిస్థితి. ఉపాధి హామీ నిధులకు సంబంధించి మెటీరియల్ కంపోనెంట్ని వాడుకోవటంలో దారుణంగా విఫలమయ్యారు. ఏ జిల్లాకి వెళ్ళినా ఆ అంశంలో చాలా భారీ వ్యత్యాసం కనబడుతుంది. ఎంటైటిల్మెంట్కి వాస్తవంగా ఎక్స్పెండిచర్ అయిన దానికి మెటీరియల్ కంపోనెంట్లో చాలా వ్యత్యాసాలు కనబడుతున్నాయి. అలాగే ఉపాధి హామీ నిధుల్ని ఏ నిర్మాణాలకి వినియోగించాలి, ఎక్కడ వినియోగించాలి, ఏ కార్యక్రమాలు చేపట్టాలనే దానికి కూడా తూట్లు పొడచడం జరిగింది. ఆర్బీకే కేంద్రాలకి వినియోగించకూడదు, వేరే రకాల నిధులు దానికి వినియోగించాలి. పంచాయతీ భవనాలు కట్టుకోవచ్చు, కానీ ఆర్బీకే నిధులకి విపరీతంగా కేంద్ర ప్రభుత్వ నిధుల్ని తరలించి ఆర్బీకేకి కట్టడానికి అవకాశం లేకపోయినా కట్టినా కూడా పూర్తి స్థాయి మెటీరియల్ ఎంటైటిల్మెంట్ పూర్తి కాలేదని అంటే ఎంత చేసిన ఖర్చు కూడా డైవర్షను, చేయాల్సినంత చేయనటువంటి పరిస్థితి. ఇట్లాంటి అంశాలు అనేకం వెలుగులో వస్తున్నాయి. అలాగే జల్ జీవన్ మిషన్కి సంబంధించినటువంటి అంశాల్లో తీవ్రమైనటువంటి దారుణమైనటువంటి విధంగా వ్యవహరించిన తీరు గత ప్రభుత్వం. అదేవిధంగా వివిధ కేంద్ర ప్రాయోజిత పథకాలకి మ్యాచింగ్ గ్రాంట్స్ పెట్టకపోవటం వల్ల జిల్లాల్లో కూడా వాటిని వినియోగించుకోవటంలో జిల్లాల విఫలం. ఇటువంటి అంశాలన్నీ వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పుడు 6 జిల్లాలు పూర్తయినాయి. ఈ నెలాఖరికి రాష్ట్రంలో సగం జిల్లాలు 13 జిల్లాల వరకు పూర్తి చేసి ముందు ఫస్ట్ ప్రాథమిక నివేదికని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము నివేదికని అందించడం జరుగుతుంది. ఏ ఏ పథకాలకు సంబంధించి ఏ విధమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి, వాటిని ఏ విధంగా మెరుగుపరుచుకోవాలి, ఏ ఏ ప్రాజెక్టులు ఏ విధంగా మందగమనంలో ఉన్నాయి, వాటిని ఏ విధంగా స్పీడప్ చేయాలంటే ఏం చేయాలనేటటువంటి ఇక్కడ సహాయం చేసేటటువంటి కేంద్ర ప్రభుత్వం ఉంది. గతంలో చేశాం, 14-19లో చేశాం, 19-24లో చేసాం, ఇవాళ కూడా చేస్తాం. అయితే ఇక్కడ వినియోగించుకునేటటువంటి రాష్ట్ర ప్రభుత్వం 19-24 మధ్య స్పష్టంగా నిర్లక్ష్యం అనేది కొట్టొచ్చినట్టు కనబడుతుంది. దాని నుంచి బయటపడేటటువంటి ప్రయత్నం ఇవాళ డబుల్ ఇంజిన్ సర్కారు చేస్తూ ఉంది.